భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీ పరిధిలో సుందరయ్య నగర్ అనే గిరిజన గ్రామంలో సుమారు 70 కుటుంబాలు వలస ఆదివాసీలు 30 ఏళ్లుగా ఎటువంటి రోడ్డు సౌకర్యం లేకుండా జీవిస్తున్నారని గ్రామ పెద్ద మడివి రమేష్ తెలిపారు. శనివారం ఆయన సుందరయ్య నగర్ గ్రామంలో మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా తమ గ్రామాల అభివృద్ధికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామాన్ని పట్టించుకునే నాథుడే కరువయ్యారని ఆరోపించారు. అందుకే ఇంటింటికి చందాలు వేసుకుని కనీసం రోడ్డు గ్రావెల్తో వేయించుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈ సంవత్సరం ఈరోజు 2024 23వ తారీఖు నాడు మేము సొంతంగా ట్రాక్టర్లు పెట్టి గ్రావెల్ పోస్తాను. మా సొంతంగా రహదారి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి జీవించుకుంటా ఉంటున్నాం. అసలు దీనికి మాకు ఎన్నో బాధలు అవుతున్నాయి. జారం జబ్బు వచ్చినా కానీ వానకాలం వచ్చిందంటే మోకాళ్ళ లోతు బురద దిగబడతా ఉంది. అదేవిధంగా అందుకోసమే మేము సొంతంగా రోడ్డు నిర్మాణం చేస్తాను. గత 2023లో 22లో ఉపాధి పని చేసినాం. ఆ బిల్లు కూడా ఇంతవరకు అడ్రస్ లేకుండా పోయింది. ఆ బిల్లు కూడా విడుదల కావాలా, తొందరగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా బీటీ రోడ్డు 2022లో శాంక్షన్, అదే 2023లో శాంక్షన్ అయ్యి వచ్చింది. ఆ బీటీ రోడ్డు కూడా అట్నే ఆగిపోయి ఉన్నది. అది కూడా ఇంకా పూర్తి కాలేదు, అసలు మర్చిపోయి ఉన్నారు అని చెప్పేసి మేము కోరుతున్నాం.